గత 3 రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ప్రపంచ తెలుగు రచయితల రెండవ మహా స్వాగతం, సుస్వాగతం. మనం పురాణాల్లో చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం స్థల మహత్యం గురించి. కానీ సభా మహత్యం గురించి కూడా ఈ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు చూస్తే నిజం అనిపిస్తుంది. మొదటి సభలు జరిగినప్పుడు తెలుగు భాషకి మాట్లాడేటువంటి ఫ్రెంచి, జర్మను, ఇటాలియన్ లాంటివి ప్రపంచ భాషలుగా ఇవాళ గుర్తింపు పొందినాయి. మనము 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నది అని చెప్పుకునే మన భాష మన రాష్ట్రంలోనూ లేదా మన తెలుగువారి మధ్య దాని గొప్పతనం మిగిలిపోవలసినటువంటి అవసరం లేకుండా ఇవాళ మారుతున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో మన భాష సాహిత్య సోయగాలని ప్రపంచం నలుగురితో పంచుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆ అవసరం ఉంది అంటే దానికి తగినటువంటి ప్రయత్నాలు చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. గత 4 సంవత్సరాలలో అనేకమైనటువంటి మార్పులు ప్రపంచంలో సంభవించాయి. ఈ మార్పులకి అనుగుణంగా అనేక భాషలు సిద్ధమైనాయి. తెలుగు మాత్రం ఇంకా సిద్ధం కాలేదు. ఈ తెలుగు భాష కూడా ప్రపంచ భాష కింద నిలబడాలి, నిలదొక్కుకోవాలి అంటే మనం ఏం చేయాలి? అందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా వినియోగించుకోవాలి? మీ అందరికీ తెలుసు, మనుషుల మధ్య మాధ్యమాలు మొట్టమొదట ఒకళ్ళు మాట్లాడితే ఇంకొకళ్ళు వినేవాళ్ళు, తర్వాత తాళపత్ర గ్రంథాలు, తర్వాత కాగితాలు, తర్వాత టెలిఫోను, తర్వాత రేడియో, తర్వాత టెలివిజను. ఇవాళ వీటన్నిటినీ అందులో మీకు తెలుగు కనిపించదు. మనము మాట్లాడుతున్నటువంటిది ఒక సామాన్య మానవుడికి చేరువ కావాలి అంటే ఆ తెలుగు అందులో కనిపించాలి, ఆ తెలుగు ఉపయోగం పెరగాలి. గూగుల్లో మొన్న మేమందరము వెళ్ళి మేమేం చేస్తున్నామో ఒక ప్రజెంటేషన్ ఇస్తే గూగుల్ చాలా ఇంట్రెస్ట్ చూపించింది. మీకు తెలుసు, ప్రపంచంలో ఇవాళ గూగుల్ ఒక ప్రధానమైనటువంటి శక్తి అని చెప్పి. అలాగే మైక్రోసాఫ్ట్ మనం ఇది చేస్తుంటే వారు కూడా ముందుకు వస్తున్నామన్నారు. అలాగే అమెజాన్ వాళ్ళకి ఇంతవరకు తెలుగులో పుస్తకాలు అనేటువంటివి చదవడానికి అవకాశం లేదు. బహుశా మీరు కొంతమంది ఉంటారు, నేను ఒకసారి మీకు చూపిస్తాను.
మీలో కొంతమంది చూసి ఉండొచ్చు, వినుండొచ్చు, ఉపయోగిస్తూ కూడా ఉండొచ్చు. ఇది అమెజాన్ అనే కంపెనీ వాళ్ళు కిండిల్ అనేటువంటి ఈ రీడర్, అంటే పుస్తకాలు చదువుకునేటువంటి ఒక పరికరం. ఈ నా చేతిలో ఉన్నటువంటిది ఒకసారి కనుక ఛార్జ్ చేస్తే నెల రోజుల పాటు ఉంటుంది. ఇందులో మనకు లైబ్రరీ పెట్టుకుంటాం కదా ఇంట్లో అరల్లో, ఇందులో 3500 పుస్తకాలు ఉన్నాయండి. నా చేతిలో ఉన్నటువంటి దాంట్లో 3500 పుస్తకాలు పడతాయి. ఇదే సైజులో చిప్ మార్చుకుంటే ఇది 4 గిగాబైట్స్, అదే 16 గిగాబైట్స్ అయితే 10,000 పుస్తకాలు మీ లాల్చి జేబులో పెట్టుకుని తీసుకువెళ్ళేటువంటి పరికరం ఇవాళ ఉంది. అమెరికాలో మార్చిలో ఇందులో డౌన్లోడ్ చేసుకుని చదువుకునే పుస్తకాల సంఖ్య కాగితం పుస్తకాల సంఖ్య కన్నా పెరిగిపోయింది. అంటే మీరు చూసుంటారు, ఒకప్పుడు గ్రామ్ఫోన్ రికార్డులు, తర్వాత క్యాసెట్లు, తర్వాత సీడీలు అవన్నీ పోయి ఇవాళ మీ ఫోన్లోనే కొన్ని వందల పాటలు ఉన్నాయి. ఇవాళ ఇందులో తెలుగు పీడిఎఫ్తో చదువుకోవచ్చు, కాకపోతే తెలుగు లిపితో ఉండి దాన్ని ఎడిట్ చేసుకునేటువంటి అవకాశం లేదు. దీంట్లో ఇంగ్లీషు పుస్తకాలు 2 మిలియన్ బుక్స్, 20 లక్షల పుస్తకాలు మీరు తీసుకోవడానికి డేటాబేస్ ఉంది. తెలుగుకి సంబంధించి మన ఫాంట్ ఇంకా వీళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి 2 పుస్తకాలు కూడా లేవు. 2 మిలియన్ బుక్స్కి 2 బుక్స్కి అంటే ఒక రచయిత కొని ఒక జీవనోపాధి వదిలేయండి, కనీసం పెట్టిన ఖర్చు కూడా రావాలి అంటే ఇలాంటి సాంకేతిక పరిజ్ఞానం వైపు మనం వెళ్ళవలసినటువంటి అగత్యం ఉంది. ఇవాళ ఆదిత్య ఫాంట్స్ మన లక్ష్మీప్రసాద్ గారి చేతుల మీదుగా రమణీయ అనే ఒక యూనికోడ్ ఫాంట్ రిలీజ్ చేశారు. నాకు తెలిసి గౌతమి పోతన తర్వాత బహుశా పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటి, అంటే ఉచితంగా పెట్టినటువంటి మొదటి ఫాంట్. మీరు ఇంగ్లీష్లో చూస్తే ఎన్ని ఫాంట్లు ఉంటాయో తెలుసు. సో ఈ అంతర్జాల సదస్సులో కొన్ని నిర్ణయాలు చేశాం. అను ఫాంట్స్ అందంగా ఉంటాయని మనం పుస్తకాలు ముద్రించుకుంటాం. అదే ఇంటర్నెట్లో మనకు ఒక్కటి కూడా అందమైన ఫాంట్ లేదు. అతి తొందరలో అందరికీ అందుబాటులోకి కనీసం ఒక 6 అందమైనటువంటి ఫాంట్లు తీసుకురావాలని, ఇంగ్లీష్లో మీరు ఒక స్పెల్లింగ్ చేస్తే ఆ స్పెల్లింగు సరిగ్గా ఉందా లేదా అని చెప్పి సరిచూసుకోవడానికి ఉంది. మరి తెలుగులో లేదు, తెలుగులో వ్యాకరణం లేదు. ఇలాంటివన్నీ ఎన్నున్నాయో, ఏం చేయాలో ఈరోజు సదస్సులో ప్రత్యక్షంగా దాని మీద పరిశోధన చేస్తున్నవారు, ప్రభుత్వం తరఫున దానికి సహకారం అందిస్తున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. ఒకటి మాత్రం నిజం, వీరందరూ మాట్లాడుతున్నప్పుడు దానిని అవగాహన చేసుకోండి. మాకు పుస్తకం వేసిన తర్వాత సీడీ మీద వాడు ఏదో వేసిస్తే ముద్రణకి ఇవ్వటం తప్ప. కృష్ణారావు అంతర్జాతీయ తెలుగు కేంద్రం డైరెక్టర్ సంచాలకులు శ్రీ మునిరత్నం నాయుడు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.